అస్సలాము అలైకుం, welcome to my recipe 78. ఇవాళ మన రెసిపీలో ఎంతో టేస్టీ అయిన రుచికరమైన పచ్చి నెత్తళ్ళ గ్రేవీ అయితే చేసుకోబోతున్నాం. రండి ఫ్రెండ్స్, వీడియోకి వెళ్ళిపోదాం. ఇలా పచ్చి నెత్తలు తెచ్చుకోవాలి. తెచ్చుకున్న తర్వాత తలకాయ తోక కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత మనం ఉప్పు పసుపు వేసుకొని ఇలాగ చేతులు తిప్పేసుకొని ఇలా క్లీన్ చేసుకొని ఒక 2-3 సార్లు అయినా సరే బాగా కడిగేసి ఇలా తీసుకోవాలి. 2 పెద్ద ఉల్లిపాయలు తీసుకుని ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. అలాగే ఒక 4-5 టమాటాలు తీసుకోవాలి. ఒక 2-3 పచ్చిమిరపకాయలు, చింతపండు రసం ఇలా తీసుకోవాలి. అలాగే మిక్సీలో టమాటాలు వేసుకుని ఫైన్గా అలాగ ఆడించుకోవాలి. అలాగే మన స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ పెట్టేసుకున్న తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత జీలకర్ర, మెంతులు, ఆవాలు 3 వేసుకోవాలి. 3 వేసుకుని బాగా చిటపట్లాడాక సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలి. ఒక 2 ఎల్లుల్లిపాయలు తీసుకొని పొట్టు తీసుకుని ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకొని బాగా వేపుకోవాలి. ఇలా వేగుతుండగా మనము కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు కూడా వేసుకొని దీంతో పాటు వేపుకోవాలి. ఇలా కొంచెం వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వచ్చి 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయిన తర్వాత 2 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, 2 టేబుల్ స్పూన్ కారపొడి ఇలాగా అన్నీ మిక్స్ చేసుకుని ఇలా వేసుకున్న తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చి పసుపు ఇలా వేసుకుని ఒక్క నిమిషం ఇలా వేపుకోవాలి. ఒక్క నిమిషం అయిపోయిన తర్వాత ఇలా బాగా కలుపుకున్న తర్వాత మనము చింతపండు పులుసు వేసుకుందాము. అలాగే పచ్చిమిరపకాయలు ఒక 3 వేసుకుందాము. ఇలా వేసాక మనము ఒక 2 నిమిషాలు ఉడికిన తర్వాత మనం టమాటా పూరిని ఇలా వేసుకుందాము. ఇలా వేసుకొని బాగా గ్రేవీ దగ్గరకు వచ్చిన తర్వాత మనం క్లీన్ చేసి పెట్టుకున్న పచ్చినెత్తల్ని ఇలా వేసుకోవాలి. అలాగే సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇలా వేసుకుని కలుపుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మనం మంట పెద్దగా పెట్టకూడదు, లో టు సిమ్లో పెట్టుకొని మనం ఉడికించుకోవాలి. అప్పుడే మన నెత్తలైతే ముక్క ముక్కలు అవ్వకుండా ఒకే విధంగా బాగా ఉడికిపోద్ది అనమాట. ఇప్పుడైతే ఒక 10 నిమిషాలు అయితే మూత పెట్టేసుకుందాం. ఈ పచ్చి నెత్తల గ్రేవీ వచ్చేసి అన్నంలోకే కాకుండా అలాగే మన చపాతీలోకి అలాగే ఇడ్లీలోకి చాలా బాగుంటుంది. సరే, ఇలాగా స్లోలోనే మనం ఉడికించుకోవాలి. ఇప్పుడు మనం గరిటె పెట్టకుండా మనం ఇలా తిప్పుకోవాలి. ఇలాగ ఒక 2-3 సార్లు అయినా సరే ఇలా తిప్పుకొని మనం మూత పెట్టుకోవాలి. అలాగే ఇప్పుడు మన పచ్చి నెత్తళ్ళ గ్రేవీ అయితే మనకు రెడీ అయిపోయింది. ఇలాగా కొత్తిమీర వేసుకొని మనం సర్వ్ చేసుకుందాము.
నిదానంగా తీయాలన్నమాట. ఎలా పడితే అలా తీస్తే మటుకైతే ముక్కలు అయితే విరిగిపోతాయి. ఇలా తీసుకొని ఇలా వేసుకోవాలి. ఈ గ్రేవీ మీకు నచ్చితే కనుక మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసేవాళ్ళైతే ఒక లైక్ అయితే కొట్టండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఇంకా నా రెసిపీ అయితే ఇంకా ముందుకెళ్తుంది. అలాగే మీరే కాకుండా ఇంకా ఉన్న వాళ్ళు కూడా చూడగలుగుతారు. అలాగే బాయ్ ఫ్రెండ్స్, రేపు మళ్ళీ ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.